6 గ్యారంటీలు అంటూ హామీ గుప్పించిన కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మహిళా సంక్షేమానికి రేవంత్ పెద్దపీట వేస్తున్నారు. పార్టీ అధికారంలోకి రాగానే ఫ్రీ బస్ పథకాన్ని అమలు చేశారు. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ పథకాన్ని 10 లక్షలకు పెంచారు. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలను అమలు చేస్తామని సీఎం రేవంత్ చెప్తున్నారు. అయితే ఈ 6 గ్యారంటీల్లో ఒకటైన మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే సిలిండర్ అందించేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఈ పథకంలో భాగంగా దరఖాస్తు చేసుకున్న వారిని ఆశా కార్యకర్తలు అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఈ కార్యకర్తలు డోర్ టు డోర్ వెళ్లి రేషన్ కార్డు, ఇతర ధ్రువపత్రాలను పరిశీలించనున్నారు. అర్హులైన వారి పూర్తి వివరాలను నమోదు చేసుకుంటారు. తెల్ల రేషన్ కార్డు కలిగి గ్యాస్ కనెక్షన్ ఉన్నవారికి మాత్రమే ఈ పథకం వర్తించనుంది. తెలంగాణలో సుమారు 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అందులో 64 లక్షల కార్డులకు మాత్రమే గ్యాస్ కనెక్షన్ ఉన్నట్లు పౌర సరఫరాల శాఖ గుర్తించింది. దీంతో మిగిలిన సుమారు 26 లక్షల కార్డులకు గ్యాస్ కనెక్షన్లు లేనట్టే. ఈ లెక్కన 64 లక్షల కార్డుదారులకు మాత్రమే 500 రూపాయలకు గ్యాస్ వర్తించే అవకాశం ఉందని లెక్కలు చెబుతున్నాయి. అంటే 26 లక్షల మందికి తెల్ల రేషన్ కార్డు ఉన్నా ఉపయోగం లేదు. ఈ 26 లక్షల మందికి ఈ పథకంతో ఏమాత్రం ఉపయోగం ఉండదు. అయితే ఈ 26 లక్షల మంది కొత్త గ్యాస్ కనెక్షన్లు తీసుకుంటే మాత్రం ఈ పథకం వర్తించనుంది.